నమస్కారం ప్రజలారా, Public Power YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకు మరొక కొత్త సమాచారంతో వస్తున్నాను. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలోని శ్రీనివాసపురం అనే ప్రాంతంలో జగనన్న లేఅవుట్ను వేయడం జరిగినది. ఈ జగనన్న లేఅవుట్ సంబంధించి ఈ నిధులు అనేది MNREGS Mahatma Gandhi ఉపాధి హామీ పథకం కింద నిధులు అనేది ఈ జగనన్న లేఅవుట్ డెవలప్మెంట్కి ఖర్చు పెట్టడం జరిగినది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం MNREGS నిధులను ఖర్చు పెట్టాలంటే గ్రామాల పరిధిలోనే ఉండాలి. MNREGS కార్యాలయం వారు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న జగనన్న లేఅవుట్కి ఈ నిధులను పక్కదారిన మళ్లించడం జరిగినది. ఈ నిధులు అనేది సుమారుగా 4 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈ లేఅవుట్ అనేది బిరదవాడ రెవెన్యూ పరిధిలోని మేతపరంబోకు స్థలంలో ఈ లేఅవుట్ అనేది వేయడం జరిగినది. ఈ లేఅవుట్కి ఈ NRGS నిధులను అంటే మున్సిపాలిటీ పరిధిలో ఉన్న శ్రీనివాసపురంకు గ్రామాల పరిధిలో ఖర్చు పెట్టవలసిన MNREGS నిధులను పట్టణ ప్రాంతమైన శ్రీనివాసపురం లేఅవుట్కి ఈ నిధులను మళ్లించడం జరిగినది. ఇది ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఖర్చు పెట్టారు. The Supreme Court of India civil appeal number 1132/2011, CC number 19869 of 2010, SLPC number 3109/2011. అంటే ఈ సంవత్సరాల్లో సుప్రీంకోర్టు వారు ఈ ఆర్డర్ కాపీని పాస్ చేయడం జరిగినది. అయినా కూడా ఈ ఆర్డర్ని వీళ్ళు ధిక్కరించి ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా నిధులు ఖర్చు పెట్టడం మరియు అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు వారి గైడ్లైన్స్ని ఫాలో అవ్వకుండా వీరు సొంత నిర్ణయాలు తీసుకొని గ్రామాల పరిధిలో ఖర్చు పెట్టవలసిన నిధులను పట్టణ ప్రాంతాల్లో ఖర్చు పెట్టడం జరిగినది. ఒకసారి చూడండి, NH5 నుంచి మనం జగనన్న లేఅవుట్కి వెళ్ళే దారిలో చూపిస్తున్నాను మీకు. దారి చూడండి ఒకసారి, ఇది వెళ్ళే దారి. ఇది ఈ రూట్ గుండా వెళ్ళామని అంటే మనం జగనన్న లేఅవుట్కు చేరుకుంటాము. చూస్తున్నారు కదా, ఇంత ఫారెస్ట్లోనే పోయినట్టు ఉంటుంది ఇది, ఈ రూట్ అనేది. ఇప్పుడు మీకు రైల్వే ట్రాక్ అనేది వస్తుంది. ఈ ట్రాక్ని దాటుకొని ఇది రైల్వే ట్రాక్. ఇది దీని కింద అండర్ పాస్ ఇచ్చారు ఈ లేఅవుట్లోకి వెళ్ళడానికి, జగనన్న లేఅవుట్లోకి. ఈ అండర్ పాస్ ఈ రోడ్ చూసినట్టే ఇది 2 years back నిర్మాణం చేసిన బ్రిడ్జ్, ఇది అండర్ బ్రిడ్జి. ఇది అప్పుడే రోడ్లు ఇలా అయిపోయినాయి. రెండోది ఏంటంటే వాటర్ వచ్చేసిందని అంటే రేపు వర్షాకాలం వస్తే ఇట్లా పోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ప్రజలకి. రేపు ఏదైనా ఎమర్జెన్సీ పీరియడ్లో ఎవరైనా పోవాల్సి ఉన్నా ఈ అండర్ పాస్ చేసేసి అంతమంది పేదలకి ఆ ఇల్లు ఆడ శాంక్షన్ చేసే స్థలాలు నిరుపయోగంగా తయారైంది. అండర్ పాస్ నుంచి వెళ్తున్నాము. ఒకసారి వెళ్ళి ఒకసారి చూడండి వీడియోలో. అది ఇంక వెళ్ళంగానే మనకు కుడి చేతి పక్క ఒకటి, ఎడమ చేతి పక్క వస్తుంది. మనం ఎడమ చేతి పక్కనే తిరగడం జరిగింది. ఇది జగనన్న లేఅవుట్. ఈ ఎడమ చేతి పక్క ఉన్న భూమిలో చూడండి ఇల్లు అనేది ఎలా ఉన్నాయి, ఎంత ఉంది, ఫారెస్ట్ ల్యాండ్ లాగా ఉంది తప్పితే ఇది ఒక లేఅవుట్ లాగా కనిపిస్తూ ఉందా, ఫారెస్టేను.
చూడండి, మొత్తం ఫారెస్ట్ అంతే, ఓపెన్ ల్యాండ్ ఎక్కువ ఉంటుంది. కుడి చేతి వైపు తిరుగుతున్నాం చూడండి. లేఅవుట్ అనేది ఎక్కడ కూడా లేఅవుట్ వేయాలని అంటే ప్రైవేట్ లేఅవుట్లు చూసారని అంటే first CC roads, water, power ఇచ్చి తర్వాత డెవలప్మెంట్ అంటే కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. కానీ ఈ ప్రభుత్వ లేఅవుట్లు కనుక ఇక్కడ ఏంటంటే డెవలప్ ఏదో జరుగుతూ ఉంటుంది. ఒక్క సీసీ రోడ్ లేదు ఈ లేఅవుట్లో. సీసీ రోడ్ లేకనే రోడ్డు వేయడం సీసీ రోడ్డు లేకనే లేఅవుట్ డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉన్నది. ఇది ప్రైవేట్ రోడ్లకి ప్రభుత్వ లేఅవుట్లకి తేడా ఒకసారి గమనిస్తూ ఉండండి. చూడండి ఎట్లా ఉన్న అసంపూర్తిగా ఇల్లు ఎలా ఉన్నాయని చూడండి. చూస్తున్నారు కదా, రోడ్డు కూడా చూడండి, రోడ్డు ఫెసిలిటీస్ కూడా సరిగా లేవు. ఇలా ఉంది జగనన్న లేఅవుట్ అనేది. ఈ లేఅవుట్లో జరిగిన అక్రమాలను మీ ముందుకు సమాచారం తీసుకొస్తున్నాను. మీరు ఒక్కసారి గమనించినట్లయితే అటు చూసారా, బేస్లేసి చెట్లు ఎలా మొలిచిపోయి ఉన్నాయో. ఈ చెట్లన్నీ ఎలా ఎందుకు ఎలైపోయిందంటే ఈ లేఅవుట్ సంబంధించి అర్హత ఉన్న వాళ్ళకి, అర్హత లేని ఎవరికి పడితే వాళ్ళకి ఇల్లులు శాంక్షన్ చేయడం జరిగినది. దీని ద్వారా ఏమైందంటే కొంతమంది కట్టుకోలేక, కొంతమంది ఇక్కడ ఇంత దూరం రాలేక, ఎందుకంటే టౌన్లో వీళ్ళందరూ ఇక్కడ ఉండే ఇల్లులు కట్టుకునే వాళ్ళందరూ రోజువారీ కూలీ పనులు చేసుకునే వాళ్ళు. వీరేమవుతుందని అంటే ప్రతిసారి నాయుడుపేట అనే టౌన్కి ఒక 7 కిలోమీటర్లు ఉంది ఈ దూరం అనేది. ఇక్కడికి వచ్చి నివాసం ఉండి మళ్ళీ అక్కడికి కూలీ పనులు పోలేక రవాణా సౌకర్యం వల్ల ఇబ్బంది పడుతూ ఎవరు ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి చాలా వరకు ఎవరు సిద్ధంగా లేరు, సుముఖంగా చూపించడం లేదు. అదొక పాయింట్ అయితే, రెండో విషయం ఏంటంటే చాలా ఇల్లు చూడండి నిరుపయోగంగా అలాగే ఉండిపోయినాయి. ఇలా ఫ్లాట్లు కానీ ఓపెన్గా ఉండిపోయినాయి. ఎవరు అసలు కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయలేదు. కొంతమంది చేసుకున్న వాళ్ళు సగం లాగిపోయినాయి. ఎవరో కొంతమంది ఫుల్గా చేసుకొని నివాసం ఉంటున్నారు. చూడండి ప్రజలారా, ఇక్కడ తవ్వేసిన మట్టి అంతా కనిపిస్తుంది కదా. ఈ మట్టిని తీసుకెళ్ళి అక్కడ లేఅవుట్ మొత్తం చదును చేసి అంతా ఫ్లాట్లు వేయడానికి ఈ మట్టిని ఉపయోగించడం జరిగినది. అదేవిధంగా ఇటుపక్క చెరువు మట్టిని కూడా తీసేసి అక్కడ ఫ్లాట్లకి చేశారు. కానీ ఇక్కడున్న కాంట్రాక్టరు అధికారులు అందరూ కలుసుకొని ఇక్కడున్న మట్టినే తవ్వేసి ఆ ఫ్లాట్లు చదును చేసి నీట్గా లేఅవుట్ వేయించి అందరికి ఫ్లాట్లు అలాట్ చేయడం జరిగినది.
ఈ సమాచారంను నేను సమాచార హక్కు చట్టం ద్వారా దరఖాస్తు చేయగా ఈ విషయాలన్నీ బయటకు రావడం జరిగినది. ఇలాగ Nidhulu ప్రక్కదారిన వెళ్ళినాయి. రెండోది, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను, సుప్రీంకోర్టు ఆర్డర్ కాపీని వీరు ధిక్కరించారని అందరి అధికారులకు నేను ఫిర్యాదు చేయగా తప్పు చేసిన అధికారుల మీద ఇప్పటి వరకు ఎటువంటి చర్యలను తీసుకొనలేదు. ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.